చాలా టేస్టీ హెల్దీ అయిన కొబ్బరి రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నా. ఇది పిల్లలకి చాలా మంచిది. కొబ్బరి ఫ్లేవర్తో పాటు మధ్య మధ్యలో జీడిపప్పు పల్లీలు తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది. ఇది లంచ్ బాక్స్ లేకైనా చేసి పెట్టొచ్చు, అలాగే అమ్మవారికి ప్రసాదంగా కూడా చేసి పెట్టొచ్చు. పిల్లలకు తెలివితేటలు పెంచడానికి ఈ కొబ్బరి అన్నం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి రైస్ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. నేను ఒక కప్పు రైస్ని ఇలా కడిగి అన్నం వండుకుంటున్నా. నార్మల్ రైస్ మనం రెగ్యులర్గా రోజు ఎలా వండుకుంటామో అదే విధంగా వండుకుంటున్నా. కాస్త పొడి పొడిగా అన్నం వండుకోవాలి. మీరు పాత్రలో వండుకోవడం లేట్ అవుతుంది అనుకుంటే కుక్కర్లో పెట్టిన మీడియం మంట మీద 3 విజిల్స్ రానిచ్చి వెంటనే హీట్ తీసేస్తే ఇలా పొడి పొడిగా అన్నం అవుతుంది. ఇలా అన్నం అయినాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. నేను ఒక బౌల్లో తీసుకుని చల్లారి పెట్టుకుంటున్నా. ఇది చల్లారేలాగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. మీరు కావాలంటే ఒక స్పూన్ ఆయిల్ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదు మొత్తం నెయ్యితో చేసుకున్న ఈ కొబ్బరి అన్నం చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇందులో ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకుని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఒక 5-6 జీడిపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు పల్లీలు కాస్త ఫ్రై అయినాక ఇందులో ఒక ఇంచు చెక్క అలాగే 4 లవంగాలు వేసుకోవాలి. చెక్క లవంగాలు ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పల్లీలు జీడిపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. ఏవి మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ పిల్లలకు పెట్టడం వల్ల చాలా మంచిది. కొబ్బరిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. అది పిల్లల తెలివితేటలకి చాలా బాగుంటుంది. పల్లీలు బాగా ఫ్రై అయినాక ఇందులో 4 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెడితే చాలా బాగా నచ్చుద్ది. ఎప్పుడు ఒకే విధంగా చేస్తే వాళ్ళకు నచ్చదు. పచ్చి కొబ్బరి తినడం వల్ల తెలివితేటలే పెరగడం కాకుండా శరీరానికి కూడా అన్ని పోషకాలు అందుతాయి, బలానికి కూడా బాగా పనిచేస్తుంది. ఇది వేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే రాత్రి మిగిలిన అన్నంతో కూడా ఇలా పోపు పెట్టుకొని కొబ్బరి అన్నం చేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి, బాగా అనిపిస్తుంది. ఇలా పచ్చిమిర్చి పల్లీలు అన్ని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులో తురుముకున్న పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసుకుంటున్నా. కొబ్బరి ఎంతైనా వేసుకోవచ్చండి, ఇంతే అనే కొలత ఏం లేదు. కాస్త ఎక్కువ తక్కువైనా వేసుకున్న ఇబ్బంది ఏం లేదు. మీరు కావాలంటే మిక్సీ బట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తురుముకున్న బాగా అనిపిస్తుందండి. కొబ్బరిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు మంచి సువాసన వస్తూ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా కొబ్బరి అంతా బాగా ఫ్రై అయినాక ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ బాగా ఈ కొబ్బరిలో కలిసేలాగా కూడా బాగా కలుపుకోవాలి. అలాగే ఈ రైస్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా రైస్ అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల రైస్కి కొబ్బరి ఫ్లేవర్స్ అవన్నీ పట్టి రైస్ కమ్మగా బాగా అనిపిస్తుంది. ఫెస్టివల్ అప్పుడు కొబ్బరికాయలు ఎక్కువ కొడుతుంటాం కదా, అలా కొబ్బరితో ఏం చేయాలని ఆలోచించేటప్పుడు ఈ కొబ్బరి రైస్ చేసుకుంటే చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒకసారి ఈ కొబ్బరి రైస్ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేలాగా కలుపుకొని దింపే ముందు కాస్త కొత్తిమీర చల్లుకొని ఒక్కసారి కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్ట్ అయిన కమ్మ కమ్మని హెల్దీ కొబ్బరి అన్నం రెడీ. ఇది ప్రసాదంగా పెట్టిన, పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టినా, ఎలా తిన్నా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎంతో టేస్ట్ అయిన కొబ్బరి అన్నం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని కొబ్బరి ఫ్లేవర్తో పాటు మధ్యలో ఆ జీడిపప్పులు తగులుతూ కమ్మగా చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలకి పెద్దలకి ఎంతగానో నచ్చే కొబ్బరి రైస్ రెడీ. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.